Peddapalli జిల్లా గోదావరిఖని పట్టణ జనగామ శివారులో నిరుపేదలు ఇటీవల ఏర్పాటు చేసుకున్న నివాసాలు కోల్పోతున్న వారికి తిరిగి ఇప్పిస్తామని సిపిఐ నేతలు యాకయ్య, కుమారస్వామి, మహేశ్వరి అన్నారు. గతంలో నిరుపేదలు ఈ ప్రాంతంలో 350 ఇళ్లను నిర్మించుకున్నారని, దానికి సిపిఎం అండగా ఉందన్నారు. అయితే ఇటీవల ఈ ప్రాంతంలో సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు కోసం ప్రభుత్వం సన్నద్ధమవుతుందన్నారు. వీటి నిర్మాణం కోసం నిరుపేదలకు సంబంధించిన 123 నివాసాలు కోల్పోవాల్సి వస్తుందన్నారు. తిరిగి నివాసాలను ఇప్పిస్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ కుమార్ ఠాకూర్, మక్కాన్ సింగ్ మున్సిపల్ అధికారులు హామీ ఇచ్చినట్టు చెప్పారు.
వీళ్ళందరూ బాధితులు 123 మంది. వాళ్ళ సాక్షిగా సిపిఎం పార్టీ ఎక్కడా లంచాలు తీసుకున్న చరిత్ర కానీ డబ్బులు తీసుకున్న చరిత్ర లేదు. వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ కోసం చేసిన వసూలు చేసుకున్న పైసలు తప్ప వ్యక్తిగతంగా వ్యక్తులను టార్గెట్ చేసి మహేశ్వరిని టార్గెట్ చేసి చేయటం ఏదైతుందో అది సరైనది కాదు అనేది సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సందర్భంగా ప్రకటిస్తూ ఉంది. ప్రతి కుటుంబం ఇచ్చిన, ప్రతి మనిషి ఇచ్చిన ప్రతి పైసా ఈ కమిటీ దగ్గర లెక్కుంది. ఎవరు స్వార్థ రాజకీయాల కోసం, స్వార్థం కోసం ఉపయోగించుకో. రెండు, అసెంబ్లీ ఓట్ల కోసమో ఎంపీ ఎన్నికల ఓట్ల కోసమో అప్పుడున్న అధికారంతో ఇప్పుడున్న అధికారంతో ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి మిలాఖత్తై భూ పోరాటం నిర్వహించలేదు. నిజమైన అర్హుల పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని మేము 2 సంవత్సరాల కింద పోరాటం చేసి ఇల్లేసినాయి. అందుకోసం ఆనాడు ఎమ్మెల్యే గారు, ఈనాడు ఎమ్మెల్యే గారు ఇక్కడ పట్టాలు ఇస్తున్నారు, ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. రెండవది, మూడు, ఈ ఇల్లు కోల్పోయిన ప్రతి వాళ్లకు అమెరికాలో ఉన్న ఎమ్మెల్యే గారి మీద పూర్తి విశ్వాసం మాకుంది. వీళ్ళందరూ బాధితులు 123.